Hi, welcome to Mister Praveen Network. Rise Indian Political Research and Analysis Rise విశ్లేషణ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో జనసేన ఇప్పటికే ఉభయ గోదావరి జిల్లాల్లో దూసుకుపోతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా కీలకమైన ప్రాంతాల్లో పట్టు సంపాదించింది జనసేన. అందుకే జనసేనతో తెలుగుదేశం పార్టీ పొత్తు కూడా అనివార్యమైంది. ఎందుకంటే ముఖ్యంగా సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి రావాలంటే ఉభయ గోదావరి జిల్లాలు కీలకం కాబట్టి ఇక్కడ జనసేన పట్టు సంపాదించింది. దీనికి తోడు తెలుగుదేశం పార్టీ ఇది కూడా క్యాడర్ కూడా తోడవుతుంది. ఇక్కడ ఎక్కువ మెజారిటీ సీట్లు సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఇదే క్రమంలో భాగంగా తాజాగా అయితే ముఖ్యంగా ఉత్తరాంధ్రలో పాగా వేయాలని జనసేనాని pawan kalyan యోచిస్తున్నట్లయితే తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీతో పొత్తులో భాగంగా తీసుకున్న సీట్లలో అన్నీ గెలవాలి, క్లీన్ స్వీప్ చేయాలనేది జనసేనాని pawan kalyan ఆలోచనగా తెలుస్తోంది. ఉత్తరాంధ్ర మీద దృష్టి పెట్టారు అనడానికి చెప్పడానికి నిదర్శనం ఏంటంటే అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి జనసేనాని pawan kalyan సోదరుడు కె నాగబాబు అక్కడి నుంచి బరిలో దిగుతున్నారు. కేవలం ఉత్తరాంధ్ర కోసం ప్రత్యేక ప్రతినిధిని కూడాను నియమించారు. సుందరపు సతీష్ కుమార్ ఆయన్ని అక్కడ నియమించారు. అక్కడ కార్యకలాపాల మీద దృష్టి పెట్టడానికి, వ్యవహారాల్ని సమన్వయపరచుకోవటానికి సుందరపు సతీష్ కుమార్ని కూడా నియమించారు. తెలుగుదేశం పార్టీతో పొత్తులో భాగంగా ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ముఖ్యంగా ఉత్తరాంధ్రలో అయితే రెండే సీట్లు అయితే ఆశిస్తున్నట్లయితే తెలుస్తోంది. రెండే సీట్లు ఇప్పటికే కేటాయించడానికి తెలుగుదేశం పార్టీ కూడా సిద్ధమైనట్లయితే తెలుస్తోంది. ముఖ్యంగా అటు రాయలసీమ జిల్లాల్లో జనసేన ప్రభావం అంతగా ఉండకపోదు కాబట్టి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు అలాగే ఉత్తరాంధ్రలో ఎక్కువ సీట్లు తీసుకునే అవకాశం ఉంటుందనేది ఒక అంచనా అయితే తెలుస్తోంది. ఉత్తరాంధ్ర ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో తీసుకుంటున్న సీట్ల విషయంలో ఇది కొంత తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా తెలుగు తమ్ముళ్ళు అయితే మాత్రం కొంత ఆందోళనకు గురి చేస్తున్నట్లయితే అర్థమవుతుంది. ఎందుకంటే ఒకసారి లిస్ట్ తీసుకుంటే, ఉత్తరాంధ్ర లిస్ట్ తీసుకుంటే శ్రీకాకుళం పాతపట్నం నుంచి అయితే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన జనసేన తరపున పోటీ చేసిన గేదెల చైతన్య ఎవరైతే ఉన్నారో ఆయన సోదరి ఇక్కడ నుంచి బరిలో దిగడానికి ఉత్సాహం చూపిస్తున్నట్టున్నారు. ఆమె కూడా వ్యాపారాల్లో ఉన్నట్టున్నారు, హ్యాచరీస్ కొన్ని ఉన్నట్టున్నాయి. ఆమె అక్కడి నుంచి బరిలో దిగే అవకాశం ఉంటుందనేది జనసేన శ్రేణులు అయితే జనసేన వర్గాలు అయితే చెప్తున్నాయి. అదే శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న శ్రీకాకుళం డాక్టర్ దానేటి శ్రీధర్ అక్కడి నుంచి బరిలో దిగుతారనేది మనకు అయితే ఒక సమాచారం అయితే ఉంటుంది. ఇక్కడ దానేటి శ్రీధర్ ఇటీవలే ఆయన జనసేనాన్ని కలిసి జనసేన పార్టీలో కూడా చేరారు. ఆయన వాస్తవానికి దానేటి శ్రీధర్ని పలాస నుంచి బరిలో దించితే ఎలా ఉంటుందనేది ఒక అయితే జనసేన అయితే ఆలోచించింది. ఆ క్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుతో కూడా చర్చించడానికి pawan kalyan సిద్ధమయ్యారని తెలిసింది. కాకపోతే అనూహ్యంగా శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న పలాస కాకుండా ఇక్కడ శ్రీకాకుళం నుంచి బరిలో దించడానికైతే యోచిస్తున్నట్లయితే తెలుస్తోంది. ఇక విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న నెల్లిమర్ల నెల్లిమర్ల ఇప్పటికే పలుసార్లు మనం చెప్పాము, అదే జరగబోతుంది. ఇక్కడ నుంచి లోకం నాగమాధవి పోటీలో ఉంటారు జనసేన అభ్యర్థిగా. లోకం నాగమాధవి ఇప్పటికే అక్కడ ఆమె సంవత్సరాల తరబడి గ్రౌండ్ వర్క్ చేస్తూనే ఉన్నారు. ప్రజల్లో కూడా అక్కడ నెల్లిమర్ల కాన్స్టిట్యున్సీలో క్షేత్రస్థాయిలో కూడా ఆమె దూసుకుపోతున్నారని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి నెల్లిమర్ల నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా టికెట్ ఆశిస్తున్న కర్రోతు బంగారాజుగా అయితే ఇక్కడ మొండి చేయి చూపుతారనేది తెలుస్తోంది. శ్రీకాకుళం దానేటి శ్రీధర్కి ఇచ్చినప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ నేతలు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ నెల్లిమర్ల కూడాను అనివార్యంగా జనసేనకి ఇస్తున్నారు. ఇక మరో కాన్స్టిట్యున్సీ గజపతి నగరం. గజపతి నగరం నుంచి ఇక్కడ రెండు వర్గాలు ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో. రెండు వర్గాలు ఎవరికి వాళ్ళే టికెట్ ఆశిస్తున్నారు. కాకపోతే ఇక్కడ అనూహ్యంగా అయితే పడాల అరుణ, ఆమె సీనియర్ నేత, తెలుగుదేశం పార్టీలో కూడా ఆమె గతంలో ఉన్నారు. సీనియర్ నేత పడాల అరుణకి అయితే ఆమె టికెట్ ఆశిస్తున్నారు. అక్కడ ఇచ్చే అవకాశం ఉంటుందని కూడా తెలుస్తోంది. గజపతి నగరం కూడా టికెట్ ఆశించే అవకాశం అయితే జనసేన ఉంది అనేది మనకున్న సమాచారం. అలాగే కొత్తగా ఒకటి లిస్టులో అయితే చేరింది ఎస్కోట. ఎస్కోట నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు కోళ్ల లలిత కుమారి, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఆమె, అలాగే ఒక ఎన్ఆర్ఐ గొంపకృష్ణ, ఇద్దరిలో ఎవరికి టికెట్ వస్తుందా అని అనుకుంటున్న తరుణంలో ఈ సస్పెన్స్ వేడక ముందే ఎస్కోట కూడా ఆశిస్తున్నట్లయితే, జనసేన ఆశిస్తున్నట్లయితే తెలుస్తోంది. ఇక్కడ నుంచి కొత్త అభ్యర్థి బరిలో ఉంటారనేది ఒక సమాచారం అయితే ఉంది. విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న నెల్లిమర్ల ఇప్పటికే జనసేన కేటాయించారనేది తెలుస్తోంది. గజపతి నగరం కానీ లేకపోతే విశాఖ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఎస్కోట కానీ ఈ రెండిట్లో ఒకటైతే జనసేన ఆశించే అవకాశం ఉంది, జనసేన కేటాయించే అవకాశం ఉందనే వార్తలు కూడా వస్తున్నాయి. సో ఇది గజపతి నగరం సంగతి. గజపతి నగరంలో అయితే పడాల అరుణ, ఎస్కోట్లో అయితే మాత్రం కొత్త అభ్యర్థి బరిలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక విశాఖకి వెళ్తే విశాఖపట్నం పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న భీమిలి, భీమిలి నుంచి కానీ లేకపోతే విశాఖ సౌత్ నుంచి కానీ వంశీ కృష్ణ శ్రీనివాస్ ఇక్కడ నుంచి బరిలో దిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ భీమిలి కోసం పట్టుబడుతున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత అలాగే మాజీ మంత్రి కూడా గంటా శ్రీనివాసరావు. ఇక విశాఖ సౌత్ నుంచి అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా టికెట్ ఆశిస్తున్న గండి బాబ్జీ. ఈ రెండు స్థానాల్లో ఏదో ఒక దాంట్లో వంశీకృష్ణ శ్రీనివాస్ పోటీ చేస్తారు అనేది జనసేన శ్రేణులు గట్టిగా చెప్తున్నాయి, జనసేన వర్గాలు కూడా గట్టిగా చెప్తున్నాయి, ధృవీకరిస్తున్నాయి కూడా. సో ఈ తరుణంలో భీమిలి కానీ విశాఖ సౌత్ కానీ రెండిట్లో ఒక దాంట్లో వంశీకృష్ణ పోటీ చేసే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు విశాఖ సౌత్ నుంచి అయితే గండి బాబ్జీకి గండిపడే అవకాశం అయితే ఉంటుంది. ఇక భీమిలి నుంచి ఇప్పటికే చెప్పాను, గంటా శ్రీనివాసరావు ఆయన పోటీ చేయడానికి ఆయన సర్వం సన్నద్ధం చేసుకుంటున్నారు. చూడాలి ఒకసారి ఈ పరిణామాలు ఎటు దారి తీస్తాయనేది అతి త్వరలో తేలిపోనుంది. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ అధినేత చంద్రబాబుతో సంప్రదించి జనసేనాని pawan kalyan కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక గాజువాక, గాజువాక నుంచి సుందరపు సతీష్ కుమార్, నేను ఇంతకుముందే చెప్పాను, ఎవరైతే ఉత్తరాంధ్ర జిల్లాల సమన్వయకర్త ఉన్నారో, అంటే ఉత్తరాంధ్ర జిల్లాల ప్రత్యేక ప్రతినిధి ఆయన ఆయన నియమించారు సుందరపు సతీష్. ఈయన గాజువాక నుంచి పోటీ చేయడానికి ఇంచుమించు ఖరారైందని జనసేన వర్గాలు అయితే ధృవీకరిస్తున్నాయి. గాజువాక నుంచి సుందరపు సతీష్ కుమార్ ఉంటారు. ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా టికెట్ ఆశించిన పల్లా శ్రీనివాస్కి మరో చోటు నుంచి పోటీ చేసే అవకాశం దక్కుతుందేమో చూడాల్సిన అవసరం అయితే ఉంది. సుందరపు సతీష్ కుమార్ ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితులు. ఇప్పుడు ఉత్తరాంధ్ర వ్యవహారాలను కూడా ఆయనే చూస్తున్నారు కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ ఈయన కన్ఫర్మ్ అనేది తెలుస్తోంది. ఇక పెందుర్తి, పెందుర్తి అయితే పంచకర్ల రమేష్ ఇక్కడ పెందుర్తి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బండారు సత్యనారాయణమూర్తి ఉంటారు అనుకున్నారు. బండారు సత్యనారాయణమూర్తికి మరో నియోజకవర్గం కేటాయించే అవకాశం అయితే ఉంటుంది. I think Madugula ఏమైనా కేటాయిస్తారా అనేది అయితే చూడాలి. పెందుర్తి నుంచి అయితే పంచకర్ల రమేష్కి ఇప్పటికే కన్ఫర్మ్ అయింది, దాదాపు ఖరారు అయింది అనేది తెలుస్తోంది. ఇక యలమంచిలి యలమంచిలి నుంచి అయితే అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న యలమంచిలి యలమంచిలి అయితే సుందరపు విజయ్ కుమార్ ఇప్పటికే పోటీ చేస్తారని నేను గతంలో చాలాసార్లు చెప్పాను. సర్వే ఫలితాల్లో కూడా నేను చెప్పాను నెక్ టు నెక్ ఉంటుందనేది. ఇప్పుడు ఆయన గట్టిగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటున్నారు. సో యలమంచిలిలో కూడాను జనసేనకు విజయావకాశాలు మెరుగుపడ్డాయని చెప్పొచ్చు. అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో జనసేనలో చేరిన కొణతాల రామకృష్ణ, ఈయన సీనియర్ నేత, ఉత్తరాంధ్ర హక్కుల కోసం ఆయన అడపదడప పోరాటాలు అయితే చేస్తుంటారు. కొణతాల రామకృష్ణ కొణతాల రామకృష్ణ అక్కడ బరిలో దించుదామని జనసేన అయితే భావిస్తోంది. అనకాపల్లి ముందుగా ఈయన అనకాపల్లి ఎంపీ అభ్యర్థిత్వాన్ని ఆశించారని చెప్తారు. కాకపోతే అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా నాగబాబు, కొణిదెల నాగబాబుని అయితే ఇప్పటికే ఖరారు చేశారు. ఆయన వర్క్ కూడా అక్కడ చేసుకుంటున్నారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అక్కడి నుంచి బైరా దిలీప్ చక్రవర్తిని బరిలో దించుదామని తెలుగుదేశం పార్టీ భావించింది. కాకపోతే జనసేన పట్టుబట్టింది అనకాపల్లి ఎంపీ సెగ్మెంట్ తమకు కావాలని. సో ఈసారి అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా కొణిదెల నాగబాబు అయితే అక్కడ బరిలో ఉంటారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాన్ని ఆశించిన బైరా దిలీప్ చక్రవర్తికి అయితే మరో స్థానం నుంచి, మరో పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి అవకాశం ఉంటుందనేది తెలుగుదేశం పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఉత్తరాంధ్రలో పాగా కోసం జనసేనాని pawan kalyan గట్టిగా పట్టుబడుతున్నారు, వ్యూహాత్మకంగా వెళ్తున్నారని చెప్పొచ్చు. దాదాపు పది అసెంబ్లీ సెగ్మెంట్లో పోటీకి అయితే సిద్ధంగా ఉన్నారు. ఒక ఎంపీ సెగ్మెంట్లో కూడాను ఇప్పటికే ఖరారైంది, అభ్యర్థిత్వం ఖరారైంది. కాబట్టి ఒక పది ఎమ్మెల్యే సెగ్మెంట్లు అలాగే ఒక ఎంపీ సెగ్మెంటు, ఈ పది ఎమ్మెల్యే సెగ్మెంట్లో కూడాను తెలుగుదేశం పార్టీ నేతలైతే కొంత ఇబ్బంది పడక తప్పదు, సర్దుబాటు చర్యలు అయితే ఉంటాయనేది తెలుస్తోంది. సో ఇది ఓవరాల్గా ఉత్తరాంధ్ర మీద జనసేన, ఎస్పెషల్లీ జనసేన ఉత్తరాంధ్ర మీద ఒక సమీక్ష. Thank you.